ఓం సాయిరామ్. అమ్మా సారు చెంగల్వరాయన్ సారు వరదయ్యపాలెం వారి సతీమణి హేమావతి గారు ఈరోజు హేమావతి మేడం గారి అమ్మగారు పుష్పవల్లి గారి వర్ధంతి. ఈరోజు వారి నాలుగో వర్ధంతి. వారి వర్ధంతి సందర్భంగా మన ఆశ్రమంలో మీకు అందరూ కూడా ఈ దంపతులు చక్కని భోజనాలు ఏర్పాటు చేశారు. మనం అందరం కూడా పుష్పవల్లి గారి పవిత్ర ఆత్మ భగవంతుని పాదాల చెంత ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థించుకుందాము. అదేవిధంగా ఈరోజు మనం సమాజం చూస్తే బ్రతుకున్న వాళ్ళకే తల్లిదండ్రులకే నాలుగు మెతుకులు పెట్టలేని పరిస్థితి ఉన్నటువంటి సమాజం. దానికి ఎవరో కాదు ఉదాహరణ ఇక్కడ ఉండే మనం అందరం కూడా వాటికన్నిటికీ ఉదాహరణగా కనబడుతున్నాం. అటువంటి సమాజంలో ఉన్నటువంటి మనం ధర్మం నిజంగా ఒక పాదం పైన నడుస్తూ ఉంది అనడానికి ఆ ఒక పాదమే తల్లిదండ్రులపైన ప్రేమాభిమానాలు, వాళ్ళు లేకపోయినా వాళ్ళపైన ఎప్పుడూ చిత్తం వాళ్ళపైన పెట్టుకునేటువంటి సేవా కుటుంబాలు. వారి తల్లిగారి పైన వారికి ఎంత ప్రేమ లేకపోతే ఈరోజు ఆవిడ్ని స్మరించుకుంటూ ఆ మాతృమూర్తి పేరు మీద మీకు అందరికీ చక్కని భోజనాలు ఏర్పాటు చేశారు మేడం గారు. అటువంటి ప్రేమ కలిగినటువంటి ఆ తల్లిదండ్రులు కానీ, అటువంటి ప్రేమ ఆ తల్లిదండ్రుల పైన పేర్చుకున్నటువంటి ఇటు బిడ్డ బిడ్డలు కానీ నిజంగా ఈరోజు సమాజానికి చాలా అవసరం. ఆ సమాజంలో అటువంటి వాళ్ళు కరువైపోయి ఉన్నారు కాబట్టే మనము ఇటువంటి ఆశ్రమాలు ఊరికొక వృద్ధాశ్రమాలు ఎందుకు వెలుస్తున్నాయంటే అటువంటి ప్రేమాభిమానాలు కరువైపోయినాయి. ఇంకా వచ్చే జనరేషన్ అయితే అసలు తల్లిదండ్రులే మాకు అక్కర్లేదు, మమ్మల్ని చదివించి మమ్మల్ని ఉద్యోగాల వరకు మాకు తల్లిదండ్రులు ఉండాలా, మా పైన మేము వాళ్ళపైన ఆధారపడుతున్నంతవరకే. ఎప్పుడైతే మాకు రెక్కలు వస్తాయో మేము వెంటనే ఎగిరిపోదాం అనడానికి రెడీగా ఉన్నారు. అటువంటి జనరేషన్ రాబోయే జనరేషన్ చూడబోతున్నాం మనం. పోయే కొద్దీ ఇటువంటి వృద్ధాశ్రమాలు ఎన్నో వెలుస్తాయి. ఇవన్నీ అనుకోవాల్సిన అవసరం ఎందుకు ఉండాలంటే ఇటువంటి తల్లుల పైన అటువంటి బిడ్డలు ఎంత ప్రేమాభిమానాలు కలిగి ఉండాలి, బిడ్డల్లో కూడా అంత ప్రేమాభిమానాలు కలగడానికి ఆ తల్లి వీళ్ళని ఎంత ప్రేమగా హక్కును చేర్చుకొని ఉండాలి. చేర్చుకొని వాళ్ళకి సకలం సమకూరుస్తూ వారిని ఒరే భవిష్యత్తులో ఒక మంచి ఇంటికి ఇవ్వాలి అని, ఎటువంటి ఇంటికి ఇస్తే నా బిడ్డ క్షేమంగా ఉంటుంది, ఎటువంటి ఇంటికి ఇస్తే ఆ బిడ్డ కన్నీరు కార్చకుండా ఉంటుందని ఇటువంటి అల్లుల్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వారి ఇంట్లో ఇవ్వడానికి వాళ్ళు ఎన్ని రకాలుగా రాత్రులు పగలు ఆలోచించి ఉండాలి, ఎంత కష్టపడి ఆ బిడ్డల్ని పెంచి ఉండాలి. ఇటువంటి ప్రేమ అభిమానాలు ఈరోజు సమాజంలో కరువు అయిపోయినాయి. ఎంత తల్లిదండ్రులు పిల్లలపైన ఎంత ప్రేమ చూపిస్తున్నా ఆ ప్రేమని తిరిగి వాళ్ళపైన చూపించడానికి ఈరోజు ఏ తల్లిదండ్రులపైన ప్రేమ చూపించడానికి పిల్లలు ముందుకు రావట్లేదు. అయినా కూడా ఈ ఉన్న సమాజంలో ఇటువంటి బిడ్డలు ఉన్నారు కాబట్టి ఆ తల్లుల్ని మనం కూడా స్మరించుకోగలుగుతున్నాం. ఆ మాతృమూర్తులు నిజంగా మనం స్మరించుకోవాలి. ఎందుకంటే ఇటువంటి మంచి బిడ్డలకి జన్మనిచ్చిన దానికి, ఆ బిడ్డకి ఆ జన్మనిచ్చి ఆ బిడ్డల దగ్గర ఈ సేవా కార్యక్రమాలు చేయిస్తున్నది అంటే వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది కాదు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి వారసత్వంగా వచ్చింది. చెప్తాం కదా, ఇప్పుడు జబ్బు అయినా ఒక సంస్కారమైనా వాళ్ళ తల్లిదండ్రుల్లోంచి పిల్లలకు వస్తుందని. కాబట్టి వాళ్ళు వారి అల్లుడు గారు, పెద్దావిడికి అల్లుడు గారు, వీళ్ళు ఇంత సేవ చేస్తున్నారు. ప్రతిసారి వాళ్ళ ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా మీకు అంత భోజనాలు పెట్టాలి, మీకు కావలసినటివి సమకూర్చాలి అన్న ఆలోచన వాళ్ళల్లో ఉందంటే అది వాళ్ళకి ఆ తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారం. అటువంటి మాతృమూర్తిని పొందినటువంటి ఈ బిడ్డలు, వీరి తల్లిదండ్రులు కూడా ఎంత గొప్పవారు కాకపోతే ఆయనకి ఆ సంస్కారాన్ని ఇచ్చుంటారు. అటువంటి మాతృమూర్తుల్ని, మాతృదేవతల్ని, అటువంటి తల్లిదండ్రులు పొందినటువంటి వీళ్ళంతా నిజంగా ధన్యులు. వారి పేరు మీద మనం పుష్పవల్లి గారి పేరు మీద ఈరోజు మన ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు అయినాయి. ఆ మహాతల్లిని మనం తలుచుకోవడం నిజంగా మన అదృష్టంగా భావిస్తూ ఆ తల్లికి మనము భగవంతుని పాదాల చెంత ఆత్మ ప్రశాంతంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఈ కుటుంబానికి కృతజ్ఞతలు తెలుపుకుందామమ్మా. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. మీ చేత్తో నిజంగా ఆ తల్లే స్వయంగా వడ్డిస్తుండదు అనుకొని ఇక్కడికి వచ్చి మీరు ఆ అన్నప్రసాదాన్ని స్వీకరించండి అమ్మా. రండి మా.